ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని మరింత పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాల పునర్విభజన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని జిల్లా కేంద్రమైనటువంటి అమలాపురం, అంటే అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం మీద మరింత ఫోకస్ పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తమ సీనియర్ నాయకుడైనటువంటి పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి జంగా గౌతమ్ను ఇక్కడ మరోసారి బరిలో దింపిన పరిస్థితి ఉంది. ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి అమలాపురంలోని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుందనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. మీరు అమలాపురం పార్లమెంటు అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇది మూడోసారి అనుకుంటా ఇక్కడ పోటీ చేస్తున్నారు, రెండోసారి. అయితే ఏంటి సార్, ఎలా వెళ్ళబోతుంది కాంగ్రెస్ పార్టీ? అంత బలం ఉందనుకోవచ్చా?
ఒకటి, కోనసీమ కాంగ్రెస్ పార్టీకి చాలా కంచుకోట. అది ఇటీవల దశాబ్ద క్రితం జరిగిన కొన్ని ఎమోషనల్ ఇష్యూస్ వల్ల, రాజశేఖర రెడ్డి గారి మరణం, రాష్ట్ర విభజన లాంటి పరిణామాల వల్ల ఈ కాంగ్రెస్ నుంచి మరో కాంగ్రెస్ అనుకుని అటువైపు వెళ్ళారు. సో జాతీయ కాంగ్రెస్ పార్టీగా ఓపిగ్గా ప్రజలకు వివరించుకుంటూ ప్రజలను మళ్ళీ తిరిగి ఆకర్షించడానికి, ప్రజలను తిరిగి రాబట్టుకోవడానికి, బలం పెంచుకోవడానికి మేము దశాబ్ద కాలంగా పనిచేస్తున్నాం. అయితే ఈ రాష్ట్రంలో ఉన్న దుస్థితి ఏమిటంటే ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ మీడియా, ముఖ్యంగా పార్టీలకి అనుబంధంగా పనిచేసే మీడియాల వల్ల ప్రజలకు మిస్ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంది. చాలా తప్పుడు సమాచారం వెళ్ళింది, ప్రజలు దాన్ని నమ్మేటట్టుగా వాళ్ళు చేశారు. ఉదాహరణకు రాష్ట్ర విభజన అంశమే నేను చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. రాష్ట్ర విభజనకి ఆఖరిగా నిర్ణయం చేసింది కాంగ్రెస్ పార్టీ. మేము 10 ఏళ్ళుగా చెప్తూనే ఉన్నాం. కానీ రాష్ట్ర విభజన పాపం కాంగ్రెస్దే అని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. జగన్ అదే ప్రచారం చేస్తాడు, చంద్రబాబు అదే ప్రచారం చేస్తాడు, పవన్ కళ్యాణ్ కూడా అదే ప్రచారం చేస్తాడు. ఇప్పుడు రాష్ట్ర విభజనకి మొట్టమొదటి బీజం వేసింది కాకినాడ తీర్మానంలో బీజేపీ. రాష్ట్ర విభజనకి 2 సార్లు కేంద్రానికి లేఖ ఇచ్చింది చంద్రబాబు నాయుడు, వాళ్ళ పాలిట్ బ్యూరో నిర్ణయం చేసింది. రాష్ట్ర విభజనకి మాకు అభ్యంతరం లేదు, తెలంగాణ ఆకాంక్షలు గౌరవిస్తున్నామని లేఖ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆఖరణ సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీసుకుంది. ఇది చెప్పాలి కదా ప్రజలకి. కాంగ్రెస్కి దురదృష్టం ఏంటి, సొంత మీడియా లేదు, సొంత ఛానల్ లేవు. ఈలోపు భావోద్వేగాలతో మనకున్న కేడర్ కూడా అటువైపు వెళ్ళింది. ఈ దుస్థితిలో కాంగ్రెస్ ఎదురొద్ది పోరాడుతుంది. అయితే కాంగ్రెస్కి ఒక ఐడియాలజీ ఉంది. ఈ దేశంలో దేశాన్ని సుదీర్ఘకాలం పాలించింది, రాష్ట్రాన్ని సుదీర్ఘకాలం పాలించింది. ఇటు సంక్షేమ అభివృద్ధి, బలహీన వర్గాల అభివృద్ధి, పేదవాళ్ళ అభివృద్ధి, అలాగే రాష్ట్ర అభివృద్ధి, ప్రాజెక్టుల నిర్మాణం, ప్రభుత్వ సంస్థల నిర్మాణం, ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వచ్చింది. ఈవేళ ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల అభివృద్ధి చూస్తే గతంలో కాంగ్రెస్ చేసినవి ఈవేళ ఉన్నాయి. విశాఖ ఉక్కు దగ్గర నుంచి మొదలెడితే, నాగార్జున సాగర్ ప్రాజెక్టు దగ్గర నుంచి మొదలు పెడితే ఏవైనా భారీ ప్రాజెక్టులు కానీ భారీ పరిశ్రమలు కానీ కాంగ్రెస్ హయాంలోనే వచ్చినవి. సో అందుకని కాంగ్రెస్ అనేది మేము ప్రజలకి నెమ్మదిగా చెప్తూ వెళ్ళాం. మా నమ్మకం ఉంది, కాంగ్రెస్కి తిరిగి వస్తూ ఉన్నారు.
జగన్ మీద భ్రమలు తొలగిపోయాయి. భ్రమలు తొలగిపోయాయి కనుక వారు తిరిగి కాంగ్రెస్కి వస్తారు.
రాష్ట్ర విభజన సమయంలో పార్లమెంటు తలుపులు వేసి అన్యాయంగా రాష్ట్రాన్ని విడగొట్టారు అని మీ పార్టీకి చెందిన ఒక సీనియర్ నేతే ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులే విమర్శలు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఒకటి, నేను పార్లమెంట్ సభ్యుడిగా వెళ్ళకపోయినప్పటికీ పార్లమెంట్ ప్రొసీడింగ్స్లో, ఎమ్మెల్సీ ఈవెన్ అసెంబ్లీ ప్రొసీడింగ్స్లో ఒక బిల్లు పాస్ చేసేటప్పుడు, దాన్ని ఓటింగ్ జరిపేటప్పుడు, ముఖ్యంగా ఐదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ voting జరిపేటప్పుడు అన్ని తలుపుల్ని ముయ్యమనేది స్పీకర్ గారి యొక్క ఆదేశం. అది రాష్ట్ర విభజన అంశం కూడా అంతే. ఈ రాష్ట్ర విభజనకి ఎంతమంది సభ్యులు అనుకూలం, ఎంత సభ్యులు వ్యతిరేకం అనే నిర్ణయం జరిగినప్పుడు తలుపులు వేయటం అనేది సహజమైన పరిణామం. కానీ మన భావోద్వేగాలను రెచ్చగొట్టడానికి ఎప్పుడూ లేని విధంగా తలుపులు మూసే కాదు. ప్రతి బిల్లు ఓటింగ్ జరిగేటప్పుడు పార్లమెంట్ కానీ అసెంబ్లీలు కానీ తలుపులు వేసే ఓటింగ్ చేస్తారు. ఎందుకనంటే స్టాఫ్ ఉంటారు, చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరినీ బయటికి వెళ్ళిపోమని ఓన్లీ మెంబర్స్నే ఉండి ఓటింగ్ జరుపుతారు. ఇది నాకు తెలిసిన ప్రొసీడింగ్స్. మరి ఉండవల్లి అరుణ్ కుమారే కాదు, ఆంధ్రప్రదేశ్ అంతా అది నమ్ముతున్నారు కనుక అలా నమ్మింది నిజం కాదు, నేను చెప్పగలిగింది అంతే.
అన్యాయంగా జరిగిన రాష్ట్ర విభజన నేపథ్యంలో ఇక్కడ భావోద్వేగానికి గురయ్యారు ప్రజలను మీరే చెప్తున్నారు. ఆ విధంగా అదే అన్యాయంగా కానీ అంటే భావోద్వేగానికి గురైన ప్రజలు వైసీపీకి మళ్ళీపోయిన ఈ ఓటు బ్యాంకు కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
అన్యాయంగా నేను చెప్తాను. రాష్ట్ర విభజనకు భావోద్వేగాలు ఒకటి ఏమిటంటే, రాష్ట్ర విభజన ఒక అంశం, రాజశేఖర రెడ్డి గారి మరణం ఒక అంశం, సెంటర్లో కాంగ్రెసు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి లేకపోవటం ఒక అంశం. 2014లో కేంద్రంలో కనుక కాంగ్రెస్ వచ్చి ఉంటే ఆంధ్రప్రదేశ్ ఏవైతే అపోహలు పడ్డారో, అపోహలు సృష్టించారో, అన్యాయం జరిగిపోయిందని ప్రజలు నమ్మించారో అవన్నీ 5 ఏళ్లలో తొలగిపోయింది. 5 ఏళ్ళు కూడా అవసరం లేదు, 2-3 ఏళ్లలో తొలగిపోయి ఉండేవి. ఎలా తొలగిపోయి ఉండేవి? ఉదాహరణకి నేను చెప్తున్నా. ఉదాహరణకి రాష్ట్ర విభజన అనివార్యము, అన్ని పార్టీలు లేఖలు ఇచ్చారు, ఫైనల్గా కాంగ్రెస్ని డిమాండ్ చేశారు. మీకు గుర్తుండి ఉంటుంది, అసెంబ్లీలో రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో డిమాండ్ చేశారు, మీరు పెడతారా బిల్లు లేదా మేము వచ్చి పెడతాం అని. బీజేపీ వాళ్ళు పార్లమెంట్లో డిమాండ్ చేశారు సేమ్, ఏమని, మీరు ఇస్తారా తెలంగాణ లేదా మేము వచ్చేస్తాం. అవునా? ఈ రెండు గుర్తు చేసుకుంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ని ఆ రోజు డిమాండ్ చేశారు, కాంగ్రెస్ ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఏమందంటే కాంగ్రెస్ సెంట్రల్ ప్రభుత్వం కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆంధ్రప్రదేశ్లో ప్రాతినిధ్యం వహిస్తున్న 11 పార్టీలకు ఉత్తరం రాసింది, రాష్ట్ర విభజన అనివార్యమైతే ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలి అని. ఒక్క పార్టీ కూడా మాకు ఇది కావాలని అడగలేదు, ఇంక్లూడింగ్ తెలుగుదేశం, వైసీపీ, బీజేపీతో సహా. మరి ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలి? ఒకవేళ రాష్ట్రం విభజన అనివార్యమైతే ఏదో చెప్పాలి కదా.
ఇప్పుడు రాష్ట్రం ఒరిజినల్గా ఇదేంటి చరిత్రలోకి వెళ్తే రెండు రాష్ట్రాలు కలిసాయి 52 ఆ టైంలో. మళ్ళీ ఒక 50 ఏళ్ళ తర్వాత ఓ డిస్ప్యూట్ వచ్చిందో లేకపోతే ఒక భావోద్వేగాలు వచ్చాయో రెండు రాష్ట్రాలు కావాలనుకుంటుంది. మన రాష్ట్రానికి ఏం కావాలో ఎజెండా ఉండాలి కదా మన దగ్గర, ఎవరు ఇవ్వలేదు. కానీ ఆ రోజు కాంగ్రెస్లో ఉండేటువంటి కేంద్ర మంత్రులు మా పల్లంరాజు గారు, జేడి శీలం గారు, అలాంటి కేంద్ర మంత్రులు ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి త్వరగా డెవలప్ అవడానికి ఏం కావాలో అవన్నీ లిస్ట్ అవుట్ చేసి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ను ఒకటి తయారు చేసి ప్రత్యేక హోదాను కూడా ఇచ్చారు. అవి కనుక ఇంప్లిమెంట్ అయి ఉంటే కాంగ్రెస్ వచ్చే 5 ఏళ్లలో ఈవేళ వేరే ఏ ఏ అంశాలు కూడా ప్రజలు నమ్మరు. ఎందుకనంటే డెవలప్మెంట్ కళ్ళ ముందు జరిగి ఉండేది. ప్రత్యేక హోదా వస్తే, పోలవరం ప్రాజెక్ట్ అయితే, పోలవరం ప్రాజెక్టు చరిత్రలో ఎప్పుడూ లేని ఒక కొత్త చట్టం ఏంటంటే పోలవరంకి కేంద్రమే డబ్బులు ఇవ్వటమే కాకుండా పోలవరం అథారిటీకి ఫుల్ పవర్స్ ఇచ్చి ఒక ప్రత్యేక చట్టం చేయాల్సిన చట్టంలో పెట్టాల్సిన పరిస్థితిని పోలవరం తీసుకొచ్చారు. సో విశాఖ చెన్నై కారిడార్ కానీ, అంతర్జాతీయ విమానాశ్రయాలు కానీ, మెట్రో రైళ్లు కానీ, కేంద్ర ప్రభుత్వ విద్యాలయాలు కానీ అవన్నీ ఆంధ్రప్రదేశ్కి త్వర త్వరగా పూర్తయి ఉంటే ఈవేళ మన నిరుద్యోగులు ఉపాధి కోసం ఏ ప్రాంతానికి వెళ్ళకపోయి ఉండేది, డెవలప్మెంట్ కనిపించేది, వ్యాపారస్తులు పెరిగేది, చాలా రకాల డెవలప్మెంట్. అవి ఇంప్లిమెంట్ కాలేకపోవటం వల్ల ఇప్పటికీ మనం సఫర్ అవుతున్నాం. దానికి కాంగ్రెస్ కారణం కాదు. నా పాయింట్ ఏంటంటే బీజేపీ ఎప్పుడైతే మోడీ అధికారంలోకి వచ్చారో, మోడీ అధికారంలోకి రాకముందు ఏం చెప్పారు? 2014 ఎన్నికల ప్రచారంలో తిరుపతి వెంకన్న సాక్షిగా ఏం చెప్పాడు? 10 ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామన్నాడు. నెల్లూరులో ఏం చెప్పాడు? ఈ వెంకయ్య నాయుడు వల్లే ప్రత్యేక హోదా వచ్చింది మీకు, మేము వచ్చి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాడు. ఇంప్లిమెంట్ అయిందా? ఎందుకు ఇంప్లిమెంట్ కాలేదు అంటే బీజేపీకి ఇక్కడ 1% కూడా ఓటు లేదు కనుక వాళ్ళు ఏమి బాధ్యత నుంచి అసలు మాట మోడీ మాట అంటే మాట అన్నారు కదా, అంత అబద్ధాల కోరు భారతదేశ చరిత్రలో లేడు. మన ఉదాహరణ ప్రత్యేక హోదా అంశమే. బీజేపీ 2014 మేనిఫెస్టో మీరు చూడండి, 10 ఏళ్ల పాటు ప్రత్యేక హోదా అమలు చేస్తా ఉన్నారు మేనిఫెస్టోలో. ఏది అయిందా? 10 ఏళ్ళు వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా. కనుక బీజేపీ చేసిన మోసం, ద్రోహం వల్ల ఆంధ్రప్రదేశ్కి ఈ దుస్థితి వచ్చింది. ఈ దుస్థితిలో మోసంలో వీళ్ళు ముగ్గురు ప్రాంతీయ పార్టీలు ఇప్పుడు భాగస్వామ్యాలు. పవన్ కళ్యాణ్ గారే చూసుకుందాం, రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా భావోద్వేగంతో యూత్ని రంజింపచేసే ఉపన్యాసాలు ఇచ్చి, ఎందుకు విభజన అన్యాయం అనే కదా. నేనేమంటున్నానంటే మరి విభజనకు అనుకూలంగా బిల్లులో పాస్ చేసిన బీజేపీతో కదా అతను పొత్తుకెళ్ళింది. ఇప్పుడు కాదు, 2014లో. పోనీ బీజేపీ ఏమన్నా విభజనకు వ్యతిరేకమైన పార్టీతో వెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు? వెళ్ళలేదు కదా. లాజిక్ ఉండాలి కదా. నువ్వు విభజనకు వ్యతిరేకం, సిపిఎం వాళ్ళు వ్యతిరేకం, వాళ్ళు సిపిఎం వాళ్ళు పోరాడారు, నువ్వు పోరాడి ఉండాల్సింది. నువ్వు బీజేపీతో ఎందుకు పొత్తుకెళ్ళావు? టీడీపీ నువ్వు అక్కడ సమైక్యం, ఇక్కడ తెలంగాణ. ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం ఉందా? మీకు తెలుసు కదా. ఎందుకు లేదు? కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయింది, కాంగ్రెస్ లేదనుకుంటున్నారు మీరు. తెలుగుదేశం ఉందా అక్కడ తెలంగాణలో? వైసీపీ ఉందా అక్కడ తెలంగాణలో? ఎందుకు లేదు అంటే నువ్వు అక్కడ ప్రజలను వదిలేసి ఇక్కడ ప్రజల కోసం నాటకాలు ఆడావు. నాటకాలు ఆడితే నువ్వు ఇక్కడే మిగిలవు, అక్కడ మిగలలేదు. సో కాంగ్రెస్ ఇప్పుడు అక్కడ అధికారంలోకి వచ్చింది, రేపు కూడా ఇక్కడ అధికారంలోకి వస్తుంది. It's will take time అంతే.
ప్రస్తుత ఎన్నికలు పెత్తందారులకు పేదలకు మధ్య జరుగుతున్న యుద్ధమని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అయితే కూటమితో పాటు ఈ కాంగ్రెస్ పార్టీ కూడా కుట్రపూరితంగా తనని ఓడించేందుకు సిద్ధమయ్యాయి కలిసి, తన చెల్లెలు కూడా దీనిలో భాగస్వామ్యం అయ్యిందని ఆయన కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
పెత్తందారులకి పేదలకి మధ్య పోరాటం. పెత్తందారులు అంటే ఎవరు? సపోజ్ అఫిడవిట్లు చూద్దాం. ఎన్నికల అఫిడవిట్లు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అఫిడవిట్ తీసుకోండి. ఇప్పుడు ఎన్నికలకు సమర్పించాడు కదా, ఆయన ఆస్తి ఎంత చెప్పండి? ఎన్ని వందల కోట్ల ఆయన ఆస్తి? 500 కోట్ల పైన ఆస్తులు చూపించాడు టెక్నికల్గా. జగన్మోహన్ రెడ్డి పేదనా పెత్తందారా? ఆయన చుట్టూ ఉండే ఎంపీ క్యాండిడేట్లు అఫిడవిట్లు తీసుకోండి.
టీడీపీలో కూడా దేశంలో అత్యంత ధనికమైన అభ్యర్థి కూడా ఉన్నారు కదా.
చెప్తాను నేను, అది కూడా చెప్తాను. నేను టీడీపీ గురించి క్వశ్చన్ కాదు, ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నాడు కనుక ఆయనకే డైరెక్ట్. వైసీపీ ఎంపీ క్యాండిడేట్లను చూడండి, 300 కోట్లు, 500 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు. వీళ్ళంతా పేదలా? వీళ్ళంతా రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఇసుకలో, మట్టిలో, మైనింగ్లో, మద్యంలో దోపిడీ చేసి పెత్తందారులు కాదు, కార్పొరేట్ శక్తులకు ఎదిగిపోయి ఈ రాష్ట్రాన్ని కేవలం ప్రజలను ఓట్లతో కొందాం, ఓట్లతో కొనుగోలు పథకంతో పనిచేయాలనేది. కనుక జగన్మోహన్ రెడ్డి రివర్స్తో మాట్లాడుతున్నాడు. ప్రజలు పెత్తందారులను ఓడించాలంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని ఓడించాలి. మీకు అర్థమైందా? నేను ప్రజల తరఫున మాట్లాడుతున్నా, సామాన్యుడిగా మాట్లాడుతున్నా. నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిందే నిజం అని రివర్స్ చేస్తే ప్రజలు మొదట ఓడించాల్సిన పెత్తందారుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని.
కాంగ్రెస్ పరిస్థితి ఏంటి సార్ మరి?
రెండు, మీరేమన్నారు, కాంగ్రెస్ వీళ్ళందరితో కుట్రలు చేసేస్తుంది, లేకపోతే షర్మిల కుట్ర చేసేస్తుంది అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, దానికి కొంత పాలసీలు ఉన్నాయి, కొంత మేనిఫెస్టో ఉంది, దాని చుట్టూ ఒక సెక్యులర్ పార్టీ, అన్ని వర్గాలతో కలుసుకుని పోయే పార్టీ. ఇప్పుడు జగన్కి వ్యతిరేకంగా కుట్ర చేయాల్సిన అవసరం కాంగ్రెస్కి లేదు. జగన్ ఎక్కడి నుంచి వెళ్ళాడు? కాంగ్రెస్ నుంచి వెళ్ళినాడు. చంద్రబాబు ఎక్కడి నుంచి వెళ్ళాడు? కాంగ్రెస్ నుంచి వెళ్ళినాడు. కేసీఆర్ ఎక్కడి నుంచి వెళ్ళాడు? పక్కన కాంగ్రెస్ నుంచి వెళ్ళాడు. కాంగ్రెస్ అనేది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ, బోల్డ్ మంది లీడర్స్ని తయారు చేసింది ఆ ఫ్యాక్టరీ. కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడి నుంచి వెళ్ళాడు ఇప్పుడు బీజేపీకి? అంతెందుకు పురంధరేశ్వర్ ఎక్కడ మొన్నటిదా కేంద్రంలో కాంగ్రెస్ మంత్రి కదా. సో కాంగ్రెస్ అనేది ఒక బ్రాడ్ బేస్డ్ పార్టీ, అనేక మంది లీడర్స్ని తయారు చేస్తూ ఉంటుంది. వాళ్ళెవ్వరికీ కాంగ్రెస్ని విమర్శించే నైతిక అర్హత లేదు వాళ్ళకి, వాళ్ళెవరికీ లేదు. ఎందుకంటే వాళ్ళందరూ బ్రాటప్ కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళే. సో కాంగ్రెస్, నేను ఇప్పుడు చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అనేది ఒక్కటే ఆల్టర్నేటివ్. మూడు పార్టీలు ఎప్పుడైతే బీజేపీతో ప్రత్యక్షంగా పరోక్షంగా కుమ్మక్కయ్యాయో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాల్సింది Congress is the only alternative. So Amalapuram parliament ప్రజలకు కూడా నేను చెప్తున్నాను, మీరు వైసీపీకి ఓటేస్తే బీజేపీకే సపోర్ట్ వెళ్తుంది. ఎందుకంటే గత 5 ఏళ్ళుగా అన్ని బిల్లుల్ని బీజేపీ సపోర్ట్ చేశారు, ఇంక్లూడింగ్ మణిపూర్ ఇష్యూలో కూడా. సో అంత సీరియస్ ఇష్యూస్లో, సిఏఏ ఇష్యూలో కూడా, సిఏ ఇష్యూలో ఓపెన్గా రాజ్యసభలో విజయసాయి రెడ్డి వీడియోలు ఉన్నాయి కదా బయట. సో బీజేపీని బలపరిచే జగన్మోహన్ రెడ్డి ఓపెన్గా ఐదేళ్ళు బలపరిచిన చరిత్ర ఉన్నప్పుడు ప్రతి ఓటరు బీజేపీ వైసీపీకి ఎందుకు ఓటేయాలి? బీజేపీకి ఓటేసుకుంటే అయిపోద్ది కదా అప్పుడు, ఒకవేళ ఇష్టం ఉంటే. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆల్రెడీ పొత్తులో ఉన్నారు, ఎందుకు వేయాలి హరీష్ కోటు? పాయింట్ చెప్పండి. నేను హరీష్ అంటే బాలయోగి కొడుకు సానుభూతి, ఓకే, బాలయోగి గారు మంచివాడు, చనిపోయాడు పాపం ఆకస్మికంగా, వాళ్ళ అబ్బాయి మీద అందరికీ గౌరవం సానుభూతి ఉంటుంది. That means పొలిటికల్గా నువ్వు బీజేపీకి ఓటేయడానికి తెలుగుదేశానికి వేయాలా ఓటరు? నీ భవిష్యత్తుని బీజేపీలో చూసుకోవాలా? సో ఆ రేషనల్ థింకింగ్ ఉండాలనేది నా విజ్ఞప్తి. ఓటర్ అనేవాడికి ఖచ్చితంగా విద్యావంతుడు, చైతన్యవంత ఓటర్ ఆలోచించాల్సింది, ఎస్ ఎవరు మన కోసం పోరాడగలరు? హరీష్ పోరాడతారా రేపు బీజేపీతో వ్యతిరేకంగా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి పోరాడుతుందా? మన రాపాక వరప్రసాద్ ఎంపీ? వ్యక్తులుగా గురించి కాదు, నేను యాజ్ ఏ పాలసీ చెప్తున్నా. పోరాడతారు వాళ్ళు? కాంగ్రెస్ గౌతమ్ పోరాడతారు. ఎందుకంటే యాంటీ బీజేపీ పనిచేసేది ఒక కాంగ్రెస్ పార్టీ. కనుక రేపు ఓటు, పార్లమెంటు ఓటరు నేను విశ్వసిస్తున్నాను, మీరు చైతన్యంతో ఆలోచిస్తే అమలాపురం పార్లమెంటు ప్రజలు కాంగ్రెస్కి ఓటేయాలి. నేను ఆల్రెడీ ఇక్కడ కొత్త ఏం కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చినాను కాదు. నేను ఎంపీగా 2019లో పోటీ చేశా, 2014లో ఎమ్మెల్యేగా పోటీ చేశా కాంగ్రెస్కి, 2009లో పక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి తక్కువ ఓట్లతో ఓడిపోయాను. గత 20 ఏళ్ళుగా ఇక్కడ నేను ప్రజలతో నేను ఉన్నాను. సో ప్రజల్ని నేను అడుగుతా ఉన్నా, మీరు కోనసీమ ప్రజలంటే బయట ఉన్న ఇంప్రెషన్ ఎడ్యుకేటెడ్, చాలా అంబేద్కరేట్లు, చైతన్యవంతులు, అన్ని వర్గాలు మంచివాళ్ళు, సౌమ్యులు, మంచిగా గౌరవించేవాళ్ళు, ఇవన్నీ ఉన్నాయి. బట్ రాజకీయంగా ఎమోషన్స్తో కాకుండా మీరు రేషనల్గా మైండ్తో ఆలోచిస్తే కేంద్రంతో పోరాడగలిగిన పార్టీ కాంగ్రెస్. గౌతమ్ కూడా కేంద్రంతో పోరాడగలిగిన నాయకుడే. మాకు ఓట్లేస్తేనే ఈ ప్రాంతాన్ని ఏమైనా పోరాడి సాధించగలం అనేది ఒకటి. రెండు, రేపు కేంద్రంలో ఇండియా కూటమి గెలవబోతుంది. రాహుల్ గాంధీ ప్రధాని అయితే మన ప్రాంతానికి ఇప్పుడు ఆ రైల్వే ఆగిపోతున్న రైల్వే ట్రాక్ నర్సాపురం కోటిపల్లి ఏంటంటే దాంట్లో స్టేట్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తే అది ఈ పాటికి ఎంత కొంత వెళ్ళేది. ఆ సెంట్రల్ వాళ్ళు కలిసి ఆడుతున్న నాటకమే కదా. బీజేపీ ఇక్కడ లేదా? బీజేపీ రాష్ట్రంలో ఈ రైల్వే ట్రాక్ని పూర్తి చేయాలి, మేము డబ్బులు ఇస్తున్నాం నువ్వు ఇవి అని అడగలేరు వాళ్ళు. కుమ్మక్కు, వాళ్ళు డబ్బులు ఇచ్చినట్టు ఉండాలి, ఇతను డబ్బులు ఇవ్వనట్టు ఉండాలి, అది పూర్తి కాకూడదు. సో మన ప్రాంతంలో చాలా సమస్యలు బోల్డు ఉన్నాయి. తాగునీరు లేదు. ఇంత పెద్ద సముద్రం చుట్టూ, గోదావరి చుట్టూ ఉన్న దీవిలో మన కోనసీమలో తాగునీరు లేని దుస్థితి వచ్చేసింది. రోడ్లు సరిగా లేని దుస్థితి, డ్రైనేజ్ సరిగా లేని దుస్థితి. సో బోల్డ్ సమస్యలు ఉన్నాయి. ఇవ్వండి నా నల్ల వంతున, ఎర్ర వంతున, లేకపోతే ఎదరపల్లి వంతునే చేసుకోలేని దుస్థితిలో మన రాజకీయ నాయకత్వం ఉంటే ఎవరు ప్రజలు ఒకసారి ఓటేస్తారు. పాపం ప్రజలు తప్పే ఉంది. ప్రజలు నువ్వు లీడర్ అయ్యా, నిన్ను ఎన్నుకున్నాము, నువ్వు ఎమ్మెల్యే అవుతావు, మంత్రి అవుతావు, నాకు ఈ పనులు చేసి పెట్టి అంటారు. ఇప్పుడు ప్రజలు ఓట్లు ఇస్తే అవన్నీ తీరే 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి ఆ ఎదరపల్లి వంతుని నేను పూర్తి చేస్తాను 5 ఏళ్ల క్రితం హామీ ఇచ్చాడు, అయిందా? పాదయాత్ర చేస్తున్నప్పుడు హామీ ఇచ్చాడు, గవర్నమెంట్ 5 ఏళ్ళు ఉన్నాడు, అయిందా? అడగాలి కదా మంత్రి గారు.
ఏమంటే నాకు ఓట్లు వేశారు ప్రజలు, మా సమస్యలు తాగునీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్తో ఇబ్బంది పడుతున్నారు, వంతెన లేక ఇబ్బంది పడుతున్నారు, డ్రైన్స్ లేక ఇబ్బంది పడుతున్నారు, కోతకు వరద కోతలకు గురై ఇబ్బంది పడుతున్నారు, లంక గ్రామాలు ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, నేను ఏం చేయాలని పోరాడాలి కదా. రీజనల్ పార్టీల దగ్గర పోరాడే నాయకత్వం కానీ, ఆ తెగువ కానీ, ఆ స్థితి కానీ మా దళిత లీడర్స్కి ఉండదు.
అమలాపురం పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది?
నేను గ్రామాల్లో ఓట్లు అడుగుతున్నప్పుడు, ఎందుకంటే నాకు తక్కువ టైం ఉంది, నేను అందరినీ కలవలేని పరిస్థితి వచ్చింది, అన్ని వర్గాలని కలవలేని పరిస్థితి వచ్చింది. కానీ నేను కొంతమందిని ఇంటింటికి తిరిగినప్పుడు కానీ, కొన్ని సెక్షన్స్ ఆఫ్ ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు కానీ, ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ అబ్లిగేషన్ కొన్ని ఉండొచ్చు, కానీ పార్లమెంట్కి కాంగ్రెస్కి ఓటేస్తున్నామని చెప్తున్నారు. నాకు ఉన్న నమ్మకం సైలెంట్ వేవ్ ఉంది కాంగ్రెస్కి, సైలెంట్ వేవ్. కనుక ఖచ్చితంగా నేను చెప్తున్నాను, బీజేపీకి మీరు హరీష్కి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే, రాపాకు వస్తే బీజేపీకి, నేను వ్యక్తులుగా కాదు ఆ పార్టీలకు ఓట్లు వేసినా బీజేపీకి వేసినట్టే. సో నేను నమ్మండి, కాంగ్రెస్కి ఒక ఓటు ఇవ్వండి, పార్లమెంట్కి అసెంబ్లీకి ఇవ్వండి, రెండు వాటికి కాంగ్రెస్కి ఈసారి ఓటు ఇవ్వండి. మీ తరఫున మేము పోరాడకపోతే మీరు చూడండి.
కాంగ్రెస్ అంటే వీరాభిమానులు కూడా కాంగ్రెస్కి ఓటేయడం వలన తమ ఓటును వృధా చేసుకున్నాము అన్న పరిస్థితి కొంతమంది వ్యక్తం చేస్తున్నారని మిగతా పార్టీలు చెప్తున్నాయి. ఇది ఎలా చూడొచ్చు?
ఒకటి ఏంటంటే అది ఒక సామాన్యమైన నానుడి, ఒక పర్సెప్షన్ క్రియేట్ చేయడం కోసం అలా చెప్తారు. అన్న మీ ఓటు వృధా అయిపోద్ది. ఏంటి వృధా అయ్యేది? ఒక్క ఓటుతోటే కదా నెగ్గేది ఓడేది. అంత విలువన్న ఓటుని నీది ఒక పోరాటం అనుకో, ఒక న్యాయం కోసం ఓటేయటం అనుకో. బీజేపీకి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకు చెప్తున్నాను, రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తుంది బహిరంగ బీజేపీ. మీరు రాజ్యాంగాన్ని మార్చేస్తా ఉన్న వాళ్ళకి కూడా ఓటేస్తారా? ఎందుకంటే మీరు వీళ్ళకి ఓటేస్తే వాళ్ళకే వేస్తారు కదా, రాజ్యాంగం మార్చేస్తారు కదా. వైసీపీకి ఓటేసినా టీడీపీకి ఓటేసినా అది బీజేపీకి వెళ్తున్నప్పుడు మీరు రాజ్యాంగాన్ని మార్చే వాళ్ళకే ఓటేస్తున్నట్టు కదా. నేను అలా చెప్తే ప్రజలు ఆలోచించండి. మీరు రాజ్యాంగ పరిరక్షణ కోసం రాహుల్ గాంధీ గారు ఒక మంచి సందేశం ఇచ్చారు మన మా క్యాండిడేట్లకి, రాజ్యాంగ పరిరక్షణ కోసం జరుగుతున్న ఎన్నికలు ఇవి, దయచేసి మీరు ఓటర్లందరికీ తెలియచేయండి. రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే ఓటు ప్రతి ఓటు కాంగ్రెస్కి వేయండి, మేము రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత తీసుకుంటామని చెప్పారు. నేను నా అమలాపురం పార్లమెంటు ప్రజలందరికీ కూడా నేను చెప్తున్నా, రాజ్యాంగ పరిరక్షణ అంటే అదేదో కొన్ని వర్గాలకు సంబంధించింది అనుకోవద్దండి, ప్రతి పౌరుడికి సంబంధించిన విషయం, ప్రతి పౌరుడి యొక్క స్వేచ్ఛకి, సమానత్వానికి, గౌరవానికి, హక్కులకి సంబంధించిన ఒక పోరాటం అది. కనుక ప్రతి పౌరుడు, కోనసీమలో ఉండే ప్రతి పౌరుడు భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం ఓటు వేయండి. ఈసారి కాంగ్రెస్ హస్తం గుర్తుకు వేయండి. ఖచ్చితంగా మీ తరఫున మేము పోరాడి దాన్ని నిలబెడతాం.
అటు కూటమికి కానీ ఇటు వైసీపీకి కానీ ఓటు కనుక వేస్తే అది ఖచ్చితంగా బీజేపీ ఖాతాలోకి పోయే పరిస్థితే ఉంది. బీజేపీ కనుక అధికారంలోకి వస్తే అటు రాజ్యాంగాన్ని మార్చే దౌర్భాగ్యమైన పరిస్థితి ఎదుర్కొనే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అదేవిధంగా అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి janga goutham చెప్తున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.